కాకినాడ సమీపాన ఉన్న అభయారణ్యం కోరింగలో అరుదైన స్పాట్ టెయిల్డ్ పిట్ వైపర్ జాతి పామును అధికారులు గుర్తించారు. పొడపాము సంతతికి చెందిన ఈ పాము పచ్చ రంగులో ఉంటుంది. శరీరం మీద ఎరుపు రంగు మచ్చలు కూడా ఉంటాయి. పచ్చని చెట్లపై ఈ పాము సంచరిస్తుంది. పసరిక పాములా ఉంటుంది. ఈ జాతిలో రెండు రకాలు bamboo pit viper, spot tailed pit viper ఉంటాయి. బాంబో పిట్ వైపర్ సాధారణంగా అటవీ ప్రాంతం అంటే రంపచోడవరం ఏజెన్సీలోని మారేడుమిల్లి, వైరామవరం, అడ్డతీగల తదితర ప్రాంతాల్లో ఉంటుంది. స్పాట్ టెయిల్డ్ పిట్ వైపర్ జాతి ఆ పాములు చిత్తడి నేలల్లో అంటే మ్యాంగో గ్రూవ్స్ తదితర చోట్ల మాత్రమే మనగలుగుతాయి. ఈ పాము అత్యంత విషపూరితమైనది. మనిషిని కాటేస్తే రక్తంలో బ్లడ్ క్లాట్స్ ఏర్పడతాయి. బ్రెయిన్ బ్రెయిన్ డెడ్ కావడం, హార్ట్ అటాక్, కోమాలోకి వెళ్ళిపోవడంతో పాటు చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ పాము పగలంతా నిద్రావస్థలో ఉండి రాత్రిపూట మాత్రమే సంచరిస్తుంది. ఈ పాము కోరంగి అభయారణ్యంలో గుర్తించడంతో వాటిని సంరక్షించడానికి అధికారులు చర్యలు చేపడుతున్నారు.